రాష్ట్రంలో ల్యాండ్ రెగ్యులరైజేషన్ యాక్ట్ అమలుకు ప్రభుత్వం శ్రీకారం చుట్టనుంది. ఈ చట్టంతో విజయవాడలో ఇళ్ల పత్రాలు లేని అనేక మంది పేదల ఇళ్లకు రిజిస్ట్రేషన్ జరగనుంది. ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్తో బ్రేక్ పడిన ఈ ప్రక్రియ త్వరలో పట్టాలెక్కనుంది. అభ్యంతరం లేని ప్రభుత్వ భూముల ఆక్రమణల క్రమబద్ధీకరణపై ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంపై ప్రజల నుంచి హర్షం వ్యక్తమవుతోంది. ప్రభుత్వ భూముల్లో నిర్మాణాల క్రమబద్ధీకరణపై ప్రభుత్వం దృష్టి సారించింది. ల్యాండ్ రెగ్యులరైజేషన్ స్కీమ్లో భాగంగా భూముల క్రమబద్ధీకరణకు మార్గదర్శకాలతో జీవో నెంబర్ 30ని కూటమి ప్రభుత్వం జారీ చేసింది. గ్రామీణ, పట్టణ ప్రాంతాల్లో అభ్యంతరం లేని ప్రభుత్వ భూముల్ని క్రమబద్ధీకరించనుంది. ఈ క్రమబద్ధీకరణ పట్టాలను మహిళల పేర్లపైనే జారీ చేస్తామని ప్రభుత్వం తెలిపింది. 2016 అక్టోబర్ 15ను కటాఫ్ డేట్గా ప్రభుత్వం జీవోలో ప్రకటించింది. 150 గజాల వరకు ఉచితంగా క్రమబద్ధీకరించనున్నారు. లబ్ధిదారులకు పట్టా, కన్వేయన్స్ డీడ్ అందజేసిన 2 ఏళ్ల తర్వాత యాజమాన్య హక్కులు లభిస్తాయని ప్రభుత్వం తెలిపింది. 151 గజాలకు పైబడి ఉంటే ఇంటి నిర్మాణాన్ని బట్టి రిజిస్ట్రేషన్ ఫీజులు చెల్లించాల్సి ఉంటుంది. లేఅవుట్ స్థలాలు, కాల్వలు, నదీ ప్రవాహ గట్లు, మాస్టర్ ప్లాన్, జోనల్ ప్లాన్లో నిర్దేశిత స్థలాలు, జలవనరుల శాఖ స్థలాల్లో ఆక్రమణల్ని క్రమబద్ధీకరణ చేసేది లేదని ప్రభుత్వం స్పష్టం చేసింది. క్రమబద్ధీకరణకు రిజిస్టర్డ్ డాక్యుమెంట్, ఆస్తి పన్ను చెల్లింపు, విద్యుత్ బిల్లు, వాటర్ బిల్లుల్ని పరిగణలోకి తీసుకోనున్నట్లు ప్రభుత్వం వెల్లడించింది. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం ఇళ్ల పత్రాలు మంజూరు చేసేందుకు ముందుకు రావడంతో తమకు మేలు జరుగుతుందని ప్రజలు చెబుతున్నారు.
గవర్నమెంట్ పట్టించుకొని జీవో నెంబర్ 30 ఇచ్చిందని చెప్పి చెప్తున్నారండి. దాని ప్రకారం మనకు కనుక రిజిస్ట్రేషన్ చేస్తే బ్యాంకులో అట్లా లోన్లు వస్తాయి, ఏదైనా ఉపయోగపడుతుందండి.
1950 నుంచి కూడా ఉంటున్నాం మేము. గవర్నమెంట్ మాకు పట్టాలు ఇచ్చింది కానీ రిజిస్ట్రేషన్ చేయలేదండి. జీవో నెంబర్ 30 వదిలారు కదా, మాకు కొంచెం రిజిస్ట్రేషన్ చేస్తే ఎడ్యుకేషన్ పర్పస్ కానీ హౌస్ పర్పస్ కానీ కట్టుకోవడానికి కొంచెం ఉపయోగపడుతుందని చెప్పి గవర్నమెంట్కి విన్నవిస్తున్నాం అండి.
మా ఏరియాలో 30 ఏళ్ళ నుంచి ఉంటున్నామండి. 30 సంవత్సరాల నుంచి మాకు పట్టా కానీ రిజిస్ట్రేషన్ కానీ ఏం అవ్వట్లేదు. రిజిస్ట్రేషన్ కోసం చాలా, పట్టాల కోసం చాలా తిరిగినా ఏ అధికారులు కానీ ఎవరు కూడా ముందుకు రావట్లేదు. కొండగట్టు ప్రాంతాలు రిజిస్ట్రేషన్ పట్టాలు చేస్తామని చెప్పేసి అని అంటున్నారు కానీ ఎప్పటికప్పుడు అలా వాయిదాలు పడుతుంది కానీ ఎవరూ ముందుకు చేరట్లేదు. ఈసారి జీవో ఏదో వచ్చిందన్నారు, కొంచెం చేసి పెడితే మంచిదని మేము ముందుకు వెళ్తున్నాం.
నాకు 68 సంవత్సరాలు. మాకు పుట్టు పెరిగి మొగలాజపురంలో మేము ఉన్నాం. మాకు ఇంతమటికి పట్టా కానీ ఏది కానీ లేదు, రిజిస్ట్రేషన్ అయిన కాగితాలు కూడా లేదు. ప్రభుత్వంగా నాకు ఇచ్చింది రిజిస్ట్రేషన్ చేసి ఇస్తే పట్టా, ఇంటిది రిజిస్ట్రేషన్ చేస్తే నాకు ఏదైనా బాగా పోయినా ఏదైనా ఇచ్చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి.
ఆక్రమణల క్రమబద్ధీకరణకు దరఖాస్తుల ప్రక్రియ త్వరలో ప్రారంభం కానుందని అధికారులు చెబుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా తహసీల్దార్ల పర్యవేక్షణలో గ్రామ, వార్డు సిబ్బంది ఆక్రమణలు జరిగిన ప్రాంతాలను పరిశీలించి అర్హుల జాబితాలను గ్రామ, వార్డు సచివాలయాల్లో ప్రదర్శించనున్నారు. అభ్యంతరాలు ఉంటే వాటిని స్వీకరించి తహసీల్దార్లు తుది జాబితాను సబ్ కలెక్టర్, ఆర్డీఓకు నివేదిస్తారు. అభ్యంతరాలు ఉంటే జాయింట్ కలెక్టర్కు 30 రోజుల్లోగా అప్పీలు చేసుకోవచ్చు.
30 ఏళ్ళుగా మేము ఇక్కడ మొగలరాజపురంలో ఉన్నాము. మాది కొండపైన ఇల్లు అండి. గవర్నమెంట్ ఏమో, ఈ కూటమి గవర్నమెంట్ ఏమో 30 నెంబర్ జీవో వచ్చింది అని అంటున్నారు.
కానీ మాకు పట్టాలు వస్తే ఏదైనా అవసరానికి తాకట్టు పెట్టుకొని ఏదైనా అవసరాలు తీర్చుకోవడానికి బాగుంటుందని అనుకుంటున్నాము.
40 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నాం మేము. రిజిస్ట్రేషన్ చేస్తే గవర్నమెంట్ మాకు బాగుంటుందని మేము కోరుతున్నాం. అది రిజిస్ట్రేషన్ చేస్తే మాకు మేలు జరిగింది. మేము లోను పెట్టుకున్నా మాకు అయిద్ది అది.
మాది కొండ ప్రాంతం మీద ఉంటాము మేము. మాకు జీవో 30 మీద కొంచెం రిజిస్ట్రేషన్ చేయగలిగితే మాకు పేద ప్రజల వారు అందరూ సంతోషంగా ఉండగలుగుతారు. దానివల్ల ఈ ప్రభుత్వం కొంచెం చర్యలు తీసుకొని మా పేదల ప్రజలు లాంటి వాళ్ళకి ఉపయోగపడాలని మేము దాని గురించి ఆలోచిస్తున్నాము.
గత 50 సంవత్సరాల నుంచి ఒక కొండ ప్రాంతంలో ఉంటున్నాము. మా పిల్లల చదువుల కోసం కూడా ఇదే లోన్ పెట్టుకోవాలన్నా కూడా ఎవరు ఏ బ్యాంకు వాళ్ళు కూడా ఇవ్వట్లేదు కదా. ఇప్పించాలని చూస్తున్నాను. ఈ సంవత్సరం కూటమి ప్రభుత్వం వచ్చింది కాబట్టి గట్టిగా ఇస్తారని ఆశపడుతున్నాం.
ఈ ప్రక్రియ ద్వారా వీఎంసీ పరిధిలోనే సుమారు 1,00,000 మందికి ఇళ్లపై హక్కులు లభించనున్నాయి. ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంతో ఎంతో మంది పేదలకు లబ్ధి చేకూరనుంది.